ఇక కులగణనకు నూట అరవై కోట్లు నూట అరవై కోట్ల రూపాయలను వెచ్చిస్తూ కులగణన చేయడానికి సిద్ధపడుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సామాజిక, ఆర్థిక, విద్య, కుల సర్వే పేరిట ప్రక్రియ ఆరు నుంచి ఎనిమిది నెలల సమయం పడుతుందని అంచనా. కేబినెట్ ఆమోదం తర్వాత అసెంబ్లీలో ప్రకటన. సర్వే కోసం ప్రత్యేకంగా ఓ కమిషన్ ఏర్పాట్లు. కులగణనకు రంగం సిద్ధమవుతుంది. ఆ ప్రక్రియ నిర్వహణ వ్యయం వ్యవధిపైన అంచనాకు వచ్చింది. నూట యాభై నుంచి నూట అరవై కోట్ల మేర ఖర్చు రావచ్చని, ఆరు నుంచి ఎనిమిది నెలలు పట్టవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. సామాజిక, ఆర్థిక, విద్యా, కుల సర్వే పేరుతో ప్రక్రియను చేపట్టనున్నట్టు సమాచారం. కులగణన సర్వే మొదలు కావాలంటే అంతకుముందు మంత్రివర్గం దానికి ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఆ తర్వాత అసెంబ్లీ ప్ర ప్రకటిస్తారు. సర్వే కోసం ప్రత్యేకంగా ఒక కమిటీని నియమించి దానిని నిబంధనలను నిర్దేశిస్తారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాకే సర్వే పని మొదలవుతుంది. రాష్ట్రంలో కులగణన నిర్వహించింది స్థానిక సంస్థల బీసీల రిజర్వేషన్ ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై మూడు శాతం నుంచి నలభై మూడు శాతానికి నలభై రెండు శాతానికి పెంచామని అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో నిర్వహించిన బీసీ డిక్లరేషన్ లో కాంగ్రెస్ ప్రకటించింది. ఆ హామీకి కట్టుబడి ఉన్నామని, కుల గణనకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఇటీవల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖల సమీక్ష సందర్భంగా cm revanth reddy అధికారులు ఆదేశించారు. కులగణనతో ఎస్సీ, ఎస్టీ ఉపకులాల జనాభా కూడా తెలవనుండడం ఇది ఎస్టీ వర్గీకరణకు ఎస్సీ వర్గీకరణకు కూడా దోహదపడుతుందని అంచనా వేస్తున్నారు. కాగా రెండు వేల పదిహేనులో కర్ణాటక ప్రభుత్వం కులగణన సర్వే చేయగా నూట అరవై రెండు కోట్లకు పైగా ఖర్చయినట్లు సమాచారం. అప్పుడు ఆ రాష్ట్రంలో జనాభా ఆరు మూడు ఆరు పాయింట్ మూడు ఆరు ఆరు కోట్లకు పైగా ఉంది. ఇక పన్నెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల జనాభా ఉన్నటువంటి బీహార్లో అక్కడ ఆ ప్రభుత్వం నిర్వహించినటువంటి సర్వేకు దాదాపు ఐదు వందల కోట్ల మేర వ్యయమైనట్టు తెలుస్తా ఉంది. ఇక్కడ నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నట్టు కులగణనకు నిర్ణయం తీసుకుంది. దాన్ని చేయడానికి ముందుకు వెళ్తుంది. అదే.